Hello guys, welcome back to the another video. Guys, అసలు వీడియో మీద రోకులేదు నాకు ఇవాళ. ఏంటంటే ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి, టెంట్, డెకరేషన్, lighting. సో మొత్తం బిజీ బిజీ అయిపోయినా, వీడియో తీయలేకపోయినా. సో చిన్న వీడియో పెడదా అంటే మనకు డైలీ పెట్టాలి కాబట్టి, టార్గెట్ ఉంది కాబట్టి చిన్న పెడదామని చెప్పి తీసుకున్నా. ఇప్పుడు మనోడికైతే lighting ఇచ్చే ఏమైనా బంగ్లా పైన వాడు lighting వేస్తుండు, అక్కడికి వెళ్దాం. నిన్న రెంట్కి ఇచ్చిన షార్పులు అయితే వాళ్ళు తీసు తీసుకొని వస్తారంట. వాళ్ళు మన డీజేలో పెట్టేసి ఆ రెంట్ అమౌంట్ తీసుకొని డైరెక్ట్ lighting వెళ్ళాం. అక్కడ lighting వేసి సీదా మనకు క్వారీలో మార్నింగ్ ఆరు గంటలకు టెంట్ వేసినాం అంకుల్ వాళ్ళకి. అక్కడ చిన్న పూజ ఉంది, అక్కడ మంచిగా మటన్ తోటి భోజనం చేస్తారు. మనకి ఇన్విట్ వచ్చింది కాబట్టి అక్కడికి వెళ్ళిపోయి మనం భోజనం చేద్దాం. అట్లనే చాలా అంటే చాలా ఈవెంట్స్ ఉన్నాయి, ఈవెంట్స్ ఉన్నాయి, కానీ మనం ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం, తెలుసు ఆ టైమింగ్ సరిపోతలేదు. ఇంకోటి ఏంటంటే మన రజక ఫ్రెండ్స్ వాళ్ళ దావతున్నది, డీజే ప్రోగ్రామ్ ఉంది వల్ల. సో అక్కడికి కూడా వీలైతే వెళ్ళి కొంచెం షూట్ చేస్తా. వీలైనంత మటుకు ఒక దగ్గర దగ్గర ఒక ఐదు పది నిమిషాలు వీడియో తీయడానికి ట్రై చేస్తా, ఓకేనా? కొంచెం సపోర్ట్ చేయండి గైస్, ఎందుకంటే కొంచెం ఫ్రీ అయిన కొద్దీ మనకు మంచి మంచి కంటెంట్ వస్తుంది, ఓకేనా? చలో గాయస్, sharp అయితే ఇప్పుడు వచ్చేసినాయి, మనమైతే టెస్టింగ్ చేస్తున్నాం. సో ఇక షార్పులు మొత్తం అయిపోయినాయి, ఇక డైరెక్ట్ lighting అక్కడికి వెళ్ళిపోదాం, ఓకేనా? చలో ఇప్పుడే బంగ్లా మీకు వచ్చిన మనోడైతే lighting వేస్తుంది, అయిపోయిందారా? చూడండి బ్యాక్ చూపిస్తా. ఇక తక్కువ పడతాయని చెప్పి కొన్ని చిన్న చిన్న తెచ్చినాం చూడండి, మామూలు లైట్లు. బ్యాక్ చూపిస్తా చూడండి గైస్. ఇక్కడ నుంచి మనకు ఎల్ టైప్ చెప్పారు మనకు ఆర్డర్. ఇక్కడ నుంచి అక్కడ దాకా వేయాలి, అక్కడ నుంచి మళ్ళీ అటు ఎల్ ఎల్ టైప్ వేయాలి. వాడు సెట్టింగ్ చేస్తుండు, మనం కూడా కొంచెం హెల్ప్ చేద్దాం ఇక. ఓకే, మంచిగా సెటప్ చేసి అన్నీ సెట్ చేసి చిన్న చిన్నవి కట్టి డైరెక్ట్ బ్యాక్ వెళ్ళి కింద నుంచి చేద్దాం, ఓకేనా? చలో గాయస్ చూడండి, lighting అయితే చేసినాం, కలెక్షన్ అయితే పెట్టేసినాం చూడండి. మీకు ఆల్మోస్ట్ ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది కాబట్టి మీకు ఏర్పడతలేదు చూడండి. ఓకే, వెళ్ళిపోతున్నాం. వేరే కూడా ఇంకో lighting వచ్చింది, అక్కడికి వెళ్ళిపోవాలి. వర్క్ అయితే చాలా ఉంది మాకు, ఓకేనా గైస్? చలో ఇక వేరే వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాం, వేరే వర్క్. చూడండి lighting అయితే అక్కడ వేసినాం. చలో డాడీ డాడీ డైరెక్ట్ సత్రం కడుకోము, ఓకేనా? చలో ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినాం, క్వారికి అయితే వెళ్తున్నాం. ఇగో వీళ్ళ డాడీ మనకి ఇన్విటేషన్ చేసింది.
అరే ఏమేమి కూరలు వండుతారా?
చికెన్, మటన్,
ఇంకా
ఇంకా రైస్ వండుతారు.
కమ్మ వండుతారా? ఓకే గైస్, ఏమన్నా చూద్దాం, తిన్నాక టేస్ట్ చూద్దాం ఎట్లుంటుంది. ఓకేనా, చలో. ఇప్పుడే మనం క్వారీకి అయితే ఎంటర్ అయిపోయినాం చూడండి. టైం వచ్చేసి రెండు అవుతుంది. వీడియో ఇప్పుడు రప్పన తిని మంచిగా ఎడిటింగ్ చేసేయాలి. ఇక న్యాచురల్ అయిపోతాం మనం, అబద్ధాలు ఉండదు, ఫేక్ ఉండదు గైస్. మొత్తం pure content, clear and clean. చూడండి గైస్, అబ్బో డేంజర్ ఉన్నాయి పొక్కలు. డాడీ, మీ డాడీ ఏం చేస్తారు ఇక్కడ? అబ్బాయి జేసీ జేసీ డ్రైవరా?
మా డాడీ జేసీబీ. అవును, operator.
Tractor driver, J C B driver. చూడండి, టెన్ టు మార్నింగ్ మనము సెవెన్కి వచ్చేసేసినాం ఇక్కడ. అంతా ఫుడ్ ఐటమ్స్ మొత్తం అనేవి వంట సామాన్ ఇట్లా. భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. చలో భోజనాలు తినేద్దాం. నాకు ఎట్లా అవుతుందిరా?
అంతే, అట్లనే అవుతాడు మా డాడీ.
రోజు రోజు అయ్యలేనా?
రోజు రోజు అవుతాడు అట్లనే.
రావు సీదా కోమా. ఓకే, ప్లేట్ పడదాం మరి.
పడదాం వీడియో తీసేసి
గాయస్, మనకైతే మంచిగా బగారా రైస్, చికెన్, మటన్ అయితే వేసారు. మంచిగా ఉమ్మం ఇక.
ఆపరేటర్
మా టేస్ట్ అయితే మాదా ఉందిరా, మంచిగా వాతావరణంలో. అదేందిరా?
టమాటా కర్రీ, లస్సీ
కాదు, చికెన్ తిన్నాను, మటన్ ఎందుకు
తిన. నిన్న మాలేసుకున్న, ఇడిచేసిన నిన్ననే.
మరి? అదే నేను చేసిన సండే చేయాలా?
వచ్చే ఫ్రైడే దాకా తిన ఏమి. మా అన్న మా అన్న నాకంటే పక్కా ఉన్నాడు చూసిర్లా.
తిన్నారా నువ్వు?
నేను నడుకోండి. మా చిన్నోడు ఆడున్నాడు ఆడున్నాడు.
చిన్నడేరాడు తిన్నా మరి
తిన్నా అయిపోయింది, బీరు తాగినాం కేసు.
గట్టిగా కేసేనా? తిని తినులియా
కేసు అట మళ్ళా అది తాగుబోతున్నా తెలియదు కేసు.
తీరా కేసు. ఆ కేసు అంటే నాకు కూడా తెలియదు.
ఎంత ఎంత పెద్ద మాట అన్నాడు వీడు.
అబ్బో చెప్తా, నేను చూస్తా.
నేను చెప్తా మీ డాడీకి చెప్తా.
టేస్ట్ మంచిగా అయిందిరా.
అవులండి ఇది కర్రీ. పూర్వం అందరు నువ్వు ఎక్కించొచ్చురేమో. లడ్డట
అది జీవచ్చింది నాకు.
అది కాకున్నాడు.
ఇప్పుడు తిన్నాం. ఇంకా మస్తు మంది తింటారు ఇక్కడ. స్టోరీ ఏంటంటే నేను అది ఏది మన దేవుది అనుకున్నా, వాస్తవంగా ఒక అన్న వాళ్ళ కొడుకు మ్యారేజ్ అయిందంట. సో ఎవరు రాదని చెప్పి ఇక్కడ క్వారీలోకి ఇస్తారంట. మనకి ఇన్విటేషన్ వచ్చింది, మేము తిన్నాం. నిజంగా చెప్తున్నా, వేరే వేరే వండారు కర్రీస్. అరే తిన్నారు అందరూ?
తిన్నాం.
మరి స్కూల్ బంద్ ఎలా
ఆదివారం.
ఏ చేస్తారు మరి?
ఆడుకుంటాం ఇక, ఏది దొరుకుతుంది.
Okay bye.
Okay bye.
తెలుసు చూడండి, మొత్తం క్వారీ అయితే మంచిగా న్యాచురల్గా ఉంది. లొకేషన్ కూడా వేరే లెవెల్ ఉంది. ఓకే, ఇంటికే వెళ్ళిపోము. ఓకేనా, చలో గాయస్. ఇప్పుడు ఇంటికి వచ్చేసిన కొంత అందరికి టైం వచ్చేసి ఇప్పుడు త్రీ అవుతుంది. ఇది ఐదున్నరకు రావాలి కాబట్టి సో ఇంతటితో వీడియో చేస్తున్నా. మంచి ఎయిట్ చేసి మళ్ళీ పెట్టాలి. ఓకే గైస్, ఇంతటితో వీడియో చేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Share the next video. Bye.